ఇప్పుడు మనం 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో చివరి రాశి మీనరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. అలాగే మీన లగ్నంలో పుట్టినవారు, ఉత్తరాభద్ర నక్షత్రంలో పుట్టినవారు, అలాగే రేవతి నక్షత్రంలో పుట్టినవారు వారి జాతక బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. జానకిరామ్, మీనరాశి వారి జాతకం యోగం బలం తలించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది నమ్మిన పనిది అడవపడ్డ పనిది గృహబలంది యోగబలంది చదువుది విద్యది ఆరోగ్యంది సంతానంది సంసారంది కుటుంబంది, అలాగే విదేశాన యోగ బలంది రాజకీయ రంగంది క్రీడారంగంది వ్యాపార బలంది బిజినెస్ రంగంది, అలాగే ఉద్యోగ బలంది, అలాగే సంతాన బలంది సంసార బలంది వివాహ బలంది గృహ నిర్మాణ యోగ బలంది రకరకాల బిజినెస్ది అంశబలం యోగబలం తలించిన కార్యం అనుకున్న కోరిక నమ్మిన పని చేసే పనిది ఆపదలు చిక్కులు చికాకులు దారిద్ర బాధలు ఏమున్నా తొలగిపోవాలంటే ముఖ్యంగా మాత్రం వారి జాతకంలో చెప్పాలంటే కాళికా శక్తి దేవత వచ్చిందండి. మీనరాశి వారి జాతకానికి చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉందండి. వారికి 8 గ్రహాలు బాగలేవండి, ఒక్క గ్రహమే మంచిగా ఉంది వారి పేరు మీద. 8 గ్రహాలు, ఒక్క గురుగ్రహం తప్పించి అన్ని గ్రహాలు వారికి వ్యతిరేకంగా ఉన్నాయండి వారి జాతక బలానికి. గురుగ్రహం మాత్రం మంచిగా ఉంది వారి జాతక బలానికి. అలాగే ఆదాయం 11, ఖర్చు 9 రూపాయలు, 2 రూపాయలు లాభం ఉంటుంది. సాయం చేసేవారు 7, ఇబ్బంది పెట్టేవారు మాత్రం ఒక్కరు వారి జాతక బలానికి. ముఖ్యంగా మిత్ర సహకారం ఉంటుంది, శత్రు సహకారం ఉంటుంది, కుటుంబ సహకారం ఉంటుంది. ఖచ్చితంగా ఎక్కడ పోయినా అన్నం రేఖ ఉంటుంది. గురుగ్రహం అనుకూలంగా ఉన్నందువలన మాత్రం సంతాన సౌఖ్యం ఉంటుంది. ధనకారకుడు, విద్యాకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, అలాగే భోగకారకుడు, అలాగే మాత్రం వైద్యకారకుడు, అలాగే మాత్రం దైవకారకుడు ఈ గురుగ్రహం. కాబట్టి గురుగ్రహం మూలంగా మాత్రం వీరి జాతకానికి చూడాలంటే ఏ పని చేసినా 10 రూపాయలు ఖర్చు కాంది మాత్రం పని మాత్రం జరగదండి. రెండవది మాత్రం దైవ సంకల్పం వీరు చేసుకుని ఆ దైవం మీద భారం వేస్తే మాత్రం కర్తవ్యం నీ వంతు కాపాడుతా నా వంతు అని ఆయన ఉంటాడు. మీ కర్తవ్యం మీరు చేయండి, ఖచ్చితంగా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా ఉత్తరాభద్ర నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు క్రిటికల్ పొజిషన్ ఉంటుంది. ఇబ్బంది, చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు చాలా ఉంటాయి. భార్యాభర్తలతో ఖచ్చితంగా గొడవలు, చిక్కులు, చికాకులు ఉంటాయి. ఒకరి మనసులో ఒకరు ఉండరు. కానీ మాత్రం రామ రామ అంటేనే తిట్టినట్టు అనిపిస్తుంది. అటువంటి సూచనలు ఉంటాయి. రేవతి నక్షత్రం వారికి మాత్రం మంచి యోగ బలం ఉన్నది. వివాహం కాని వారికి వివాహాల ప్రయత్నాలు చేస్తున్న వారు టైం తీసుకోవడం మంచిది వీరి జాతక బలానికి. అలాగే భార్యాభర్తలు దూరంగా ఉన్నవారు మాత్రం కొద్దిగా రాజీ చేసుకోవడం మంచిది. అలాగే పోలీస్ స్టేషన్, కోర్టు కేసులు, కుల పంచాయతీలు, ఇటువంటి తగాదాలు, చిక్కులు, చికాకులు, భూమి గురించి కానీ, ధనం గురించి కానీ, ధనం గురించి కానీ, లేదా పాత పంచాయతీల గురించి ఉన్నవారు రాజీ చేసుకోవడం మంచిది వీరి జాతక బలానికి.
ముఖ్యంగా శనిగ్రహం మంచి లేదు కాబట్టి శనీశ్వరుని పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలానికి అయ్యప్ప స్వామిని పూజ చేయటం, వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం, అలాగే కాళికామాతను పూజ చేయటం, కాళభైరవుని పూజ చేయటం, ఆంజనేయ స్వామిని పూజ చేయటం, అలాగే వీరి జాతక బలానికి నవగ్రహాన్ని పూజ చేయటం మంచిది. ఇవన్నీ ఒకటేసారి చేయాలని ఏం లేదండి, అప్పుడప్పుడు చేయటం మంచిది. గంటలు గంటలు చేయాలని ఏం లేదు, ఒక 10 నిమిషాల నుంచి 15 నిమిషాలు కూడా మాత్రం ఏకాగ్రతతో చేయడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. రవిగ్రహం బాగాలేదు కాబట్టి రాజకీయ రంగం వారికి మాత్రం అధాపాతాళానికి పోయే అవకాశం ఉందండి. రాజకీయ రంగంలో అడుగు పెట్టకపోవడం మంచిది, లేదా మాత్రం విని విననట్టు ఉండాలి, చూసి చూడనట్టు ఉండాలి. కానీ మాత్రం అక్కడ పోయినా సైలెంట్గా ఉండాలి. ముఖ్యంగా మాత్రం వారు శత్రువులైనా మిత్రులైనా సరే, ప్రతిపక్షం వారైనా సరే, అధికార పక్షం వారైనా సరే మౌనమే చాలా మంచిది. మౌనం అర్ధాంగీకారం అనుకుంటారు కొందరు. మౌనంగా ఉన్నాడు ఏం మాట్లాడలేకపోతున్నా విమర్శించినా సరే అని అందరి మాట ప్రకారం మీరు నడవడం మంచిది. మాట పలుకుబడి ఎటు ఉంటుందో అంటే మెజారిటీ స్థానం మాట్లాడేది ఎక్కడ ఉంటుందో అటు సైడ్ ఉండటం మంచిది. ఎవరు బాధపడ్డా ఏం పర్వాలేదు, కానీ మీరు ఇబ్బంది పడకపోవడం చాలా వరకు మంచిది. ఉత్తరాభద్ర నక్షత్రం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. రేవతి నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయడం చాలా మంచిదండి. విఘ్నేశ్వరుని భంగిమ చాలా ఉంటుంది. బాలగణపతి ఉంటాడు, అలాగే మాత్రం విఘ్నేశ్వరుడు ఉంటాడు, వినాయకుడు ఉంటాడు, కానీ 3-4 రకాలుగా ఉంటాడు. కానీ ముఖ్యంగా వీరు సిద్ధి బుద్ధి వినాయక స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది. అంటే సిద్ధి బుద్ధి అంటే భార్య ఉంటారు, భార్యలు ఉంటారు, ఈయన భర్త. సిద్ధి బుద్ధి వినాయక స్వామిని పూజ చేయటం వీరి మీద ఉన్న పనులు మాత్రం ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంటుందండి. అంటే సిద్ధి ఉన్నందువలన కార్యం సిద్ధించే అవకాశం ఉంటుంది. బుద్ధి ఉన్నందువలన మాత్రం ముఖ్యంగా మాత్రం మైండ్ అనేది షార్ప్ ఉంటుంది. విఘ్నేశ్వరుడు పూజ వలన మాత్రం ఆటంకాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా కుజగ్రహం బాగాలేదు కాబట్టి అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో, రక్త సంబంధులతో ఖచ్చితంగా వివాదాలు వస్తాయండి. కానీ చాలా వరకు ఖరీదైన వస్తువులు మాత్రం మాయమయ్యే అవకాశం ఉంటుంది, నష్టమయ్యే అవకాశం ఉంటుంది. ఖరీదైన వస్తువులు అంటే చాలా ఉంటుందండి. బంగారం ఉంటుంది, వెండి ఉంటుంది, వాహనం ఉంటుంది, ఒక టీవీనే ఉంటుంది, చాలా వస్తువులు ఉంటాయండి. కాబట్టి నష్టయోగం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. చంద్రబలం మంచి లేదు కాబట్టి మనసు చంచలంగా ఉంటుంది. మనసు ఒక దిక్కు, ఆలోచన ఒక్క దిక్కు అన్నట్టు ఉంటుంది వారి జాతక బలానికి. ఎవరికైనా ఏదైనా మాట ఇచ్చేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచన చేయటం మంచిది. కానీ ఈ మీనరాశి వారి లక్షణం ఏంటంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని మంచిగా నెగిటివ్ వచ్చినా పాజిటివ్ వచ్చినా సరే మాత్రం సైలెంట్గా ఉండే గుణం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ ఆలోచన శక్తి చాలా ఉంటుంది వీరి పేరు మీద. కానీ విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి ఖచ్చితంగా. ఎందుకంటే గురుబలం మంచిగా ఉంది కాబట్టి ఉద్యోగ విషయంలో విద్య విషయంలో కలిసి వస్తుంది. ఇంకా సంతాన అరిష్టం ఉండదు. సంతానం నుంచి మంచి లాభయోగం ఉంటుంది వీరి జాతక బలానికి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తిరస్తు కలిగి ఉంటుంది. సంతానం ఉన్నవారు ఇబ్బందులు పెడుతున్న సంతానం సహకారం చేస్తుంది.
అలాగే వీరి జాతకాన్ని గురువులు సహకారం చేస్తారు. విద్య నేర్పే వాళ్ళు కావచ్చు, పనులు నేర్పే వాళ్ళు కావచ్చు, ఉద్యోగం కాడ కొన్ని కోచ్లు ఇస్తున్న వారు కావచ్చు, వాళ్ళతో మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆకస్మికంగా ప్రయాణాలు కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. అలాగే శుభవార్తలు వింటూ ఉంటారు, దుర్వార్తలు కూడా వింటూ ఉంటారు. శుభవార్తలు విన్నందువలన పొంగిపోవద్దు, దుర్వార్తలు వింటున్నందువలన కుంగిపోవద్దు. రెండింటినీ సరి సమానం తీసుకుంటే మంచిది. అలాగే వీరి జాతక బలానికి బుధగ్రహం మంచిది లేదు కాబట్టి వీరి జాతక బలానికి వ్యాపార విషయంలో నష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయండి. వారు ఏ వ్యాపారం చేసినా పిన్నిస్ వ్యాపారం నుంచి విమానం వ్యాపారం దాకా నష్టాలు ఖచ్చితంగా ఉంటాయండి. రాబోయే కాలం మాత్రం మంచిగా ఉంటుంది వారి పేరు మీద. అలాగే వీరి జాతకం బుద్ధిహీనత ఉంటుంది. అంటే ఎంత వీరు మంచిగా ఉన్నా సరే మాత్రం ఏ పని చేయకపోవటం, సోమరిపోతు లక్షణం కావటం, అలాగే మాత్రం పనులు వాయిదా పెట్టడం, అలాగే ఏదైనా మాత్రం సాయం చేస్తున్నవారు వెనక కావటం, లేదా ఏ పని మీద వీరు లగ్నం లేకపోవడం, ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటి సంఘటనలు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా సిద్ధిబుద్ధి వినాయక స్వామిని పూజ చేయటం, అలాగే అమ్మవారిని దర్శనం చేయటం, శనేశ్వరుని పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. షేర్ మార్కెట్ రంగం కావచ్చు, స్టాక్ మార్కెట్ రంగం కావచ్చు, అలాగే 100 రూపాయలు వేస్తే 1000 రూపాయలు వస్తాయి, 1000 రూపాయలు వేస్తే 10,000 వస్తాయి, 10,000 వస్తే లక్ష వస్తాయి, లక్ష వస్తే 10 లక్షలు వస్తాయనే ప్రోగ్రాంలు మాత్రం పెట్టుకోవద్దండి. అత్యాశకు పోతే మాత్రం చాలా వరకు ధన నష్టం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం నరఘోష కూడా చాలా వరకు అధికంగా ఉన్నది వీరి జాతక బలానికి. ఈ నరఘోష తొలగిపోవడానికి మాత్రం ఎవరి జోలికి వెళ్ళకపోవడం మంచిది, అన్నదానం చేయడం మంచిది వీరి పేరు మీద. వివాహం కాని స్త్రీలు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. విద్యార్థులు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఏదే దేశం ఏదే రాష్ట్రం పోవాలనుకునే వారికి మాత్రం చాలా వరకు ఇబ్బందికరం ఉంటుంది. కళాకారులకు గురుబలం ఉన్నదండి. అంటే వీరు అనుకున్నది సాధించే అవకాశం ఉంది కాబట్టి, శుక్రబలం లేదు కాబట్టి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరు మాత్రం లక్ష్మీదేవతకు, సరస్వతి దేవతకు ఇద్దరికి పూజ చేయటం మంచిది. అలాగే త్రికాల దేవత పార్వతీమాత ముగ్గురిని కలిపి పూజ చేయటం మంచిది. వీరు అనుకున్నది సాధించే అవకాశం ఉంది. ఇది విని చూసి ఆచరించే వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.